జిల్లాలో ఆ పెద్ద ఆయనపై నారాజుగా ఉన్నారంతా. సీనియర్గా రెస్పెక్ట్ ఇస్తుంటే తమను అస్సలు పట్టించుకోవడం లేదని చిన్నపుచ్చుకుంటున్నారు. గెలిచిన ఎమ్మెల్యేలతో పాటు ఓడిపోయిన అభ్యర్థులు కూడా ఆయనపై కోపంగా ఉన్నారు. గ్యారంటీ అనుకున్న మంత్రి పదవి రాకపోవడంతో పెద్ద ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నారా? అందుకే పార్టీ క్యాడర్కి, లీడర్లకి ఎలాంటి భరోసా ఇవ్వలేకపోతున్నారా? ఆయన సంగతి ఏదో తేలేదాకా పార్టీలో ఎవరిని పట్టించుకునేలాగా లేరా?
పెద్దాయనకేమైంది? మనసులో ఏముంది? మాజీ మంత్రి మౌనవ్రతం. అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని. రాజకీయాల్లో తలపండిన ఆ నాయకుడికి ఈ తత్వం ఎప్పుడో బోధపడుండాలి. కానీ కష్టకాలంలో పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న నాకే పదవివ్వరా అన్నట్లు అసంతృప్తితో ఉన్నారా సీనియర్. అందుకేనేమో ముందు నా సంగతి తేలాకే అన్నట్టు మిగిలిన నేతల్ని పట్టించుకోవడం మానేశారు. మాజీ మంత్రి పి సుదర్శన్ రెడ్డి నిజామాబాద్ జిల్లాలో సీనియర్ నేత. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు ఎన్నికల్లో బోధన్ నుంచి ఓడిపోయారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బొటాబొటీ మెజారిటీతో బయటపడ్డారు. మంత్రి పదవి గ్యారంటీ అన్న నమ్మకంతో ఉన్న సుదర్శన్ రెడ్డికి ఆ అవకాశం ఇంకా దక్కలేదు. సామాజిక సమీకరణాల్లో ఆయన్ని సర్దుబాటు చేయలేకపోయిన కాంగ్రెస్ నాయకత్వం స్పీకర్ పదవి ఆఫర్ చేసిందట. అయితే మంత్రి పదవే కావాలని పంతం మీదున్నారట ఆ పెద్దాయన. ఇంకా మంత్రివర్గ విస్తరణ జరగలేదు. జరిగినా సుదర్శన్ రెడ్డికి అవకాశం ఉందో లేదో తెలియదు. దీంతో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సుదర్శన్ రెడ్డి ఏ కబురు లేకపోవడంతో కన్ఫ్యూజన్లో ఉన్నారట. మంత్రి పదవి రాలేదన్న అసంతృప్తితోనేమో ఇక జిల్లా కాంగ్రెస్ పార్టీకి ఇన్నాళ్లు పెద్ద దిక్కుగా ఉన్న మాజీ మంత్రి ఇప్పుడు పార్టీ లీడర్లు క్యాడర్తో టచ్లో లేకుండా పోయారంటున్నారు. పదేళ్లుగా పార్టీ కోసం కష్టపడి ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కదా అని నామినేటెడ్ పదవులు ఆశిస్తున్న నేతలు పెద్దాయన ఆశీస్సులు కోరుకుంటే ఆయనేమో లైట్ తీసుకుంటున్నారట. దీంతో నామినేటెడ్ పోస్టులపై ఆశలు పెట్టుకున్న నేతలు ఆయన నుంచి ఎలాంటి రియాక్షన్ లేక నిరాశతో వెనక్కొచ్చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా నేతలకు పదవుల విషయంలో కనీసం అధిష్టానంతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదట సుదర్శన్ రెడ్డి. కార్పొరేషన్ పదవుల్లో జిల్లాకు పెద్దపీట వేస్తామని ముఖ్యమంత్రి చెప్పినా జిల్లా పార్టీ పెద్దాయన స్పందించడం లేదనే అసంతృప్తితో ఉన్నారు నాయకులు. ఇక నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి విషయంలో కూడా సుదర్శన్ రెడ్డి నిరాసక్తంగా ఉండడం ఇప్పుడు జిల్లా నేతలకు విసుగు తెప్పిస్తోందట. టికెట్ రేసులో ఉన్న కాంగ్రెస్ నేతలు కొందరు ఆయన్ని సంప్రదించినా పట్టించుకోవడం లేదట సుదర్శన్ రెడ్డి. జిల్లాకు చెందిన ఓ మాజీ ఎమ్మెల్యే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నేతలు పోటీకి తాము రెడీగా ఉన్నామంటున్నా విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడం లేదని చెప్పుకుంటున్నారు. పెద్దాయన ఇలాగే పట్టనట్టు ఉంటే హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లడం తప్ప తమకింకో మార్గం లేదంటున్నారట నిజామాబాద్ కాంగ్రెస్ నేతలు.